Welcome to A P News five. Srikakulam జిల్లా సంతబొమ్మాలి మండలం సంతబొమ్మాలి మండలంలో లక్కివలస గ్రామంలో రాష్ట్ర మంత్రి వర్యులు కింజరాపు అచ్చం నాయుడు పెన్షన్ పంపిణీ, డెబ్బై లక్షల రూపాయల రోడ్ల పనులకు శంకుస్థాపన, బోరుభద్ర గ్రామంలో ఎనిమిది ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు. ప్రారంభం అనంతరం మునుపెప్పుడూ లేని విధంగా బ్యానర్ పంపిణీ, గత ప్రభుత్వం కంటే ఇప్పుడు సచివాలయం సిబ్బందితో రెండు గంటలు ముందే పంపిణీ చేస్తామని వెల్లడించారు.
మీరు కొంచెం వెనక్కి ఉండండి. కొంచెం సెల్ వెనక్కి పెట్టండి. సార్ ఒకసారి అలా వెనక్కి కొంచెం అలా ఒకసారి వెనక్కి రా. అలా సెల్ తీయండి. అలా సెల్ తీయ వెనక్కి లావా సెల్ వెనక్కి సెల్ వెనక్కి లాగు. అలా సెల్ వెనక్కి లాగు. Okay sir.
అప్పనికి ఇచ్చాను, అప్పనికి అప్పనికి ఇచ్చినాను. నేను డ్రైవర్ అప్పనికి సార్ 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 కార్లు పెడతాను.
సమయానికి రావటం లేదు. ఎవరికైనా పాము పురుగు పుట్టి హాస్పిటల్కి వెళ్తే ఇంజక్షన్లు కూడా ఇవ్వడం లేదు. కలెక్టర్ గారికి చెప్పాం, అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం. నా వెనక నుంచి ఒకరు చెప్తున్నారు, ఆర్ఎంపీ డాక్టర్ నయమండి ఈ హాస్పిటల్ అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పాం. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇవ్వాలి. దానికి సుమారుగా ఆరు వేలు కోట్లు అవసరం ఉంది. దానికి గ్యాదర్ చేస్తున్నాం. ప్రజలందరూ ఓపికతో ఉండాలి, సహనంతో ఉండాలి. ఒక రోజు ఆలస్యమైన ఇచ్చిన కార్యక్రమాలన్నీ చేస్తాం. ఏవో పథకాలు ఇచ్చి, ఏవో సంక్షేమ పథకాలు ఇచ్చి అభివృద్ధి ఆగిపోతే ఎంత నష్టం ప్రజలకి. రోడ్డు లేకపోతే ఎంత నష్టం, వంశధార నీరు రాకపోతే ఎంత నష్టం, గ్రామాల్లో పాఠశాలలు బాగులేకపోతే ఎంత నష్టం, గ్రామాల్లో వైద్యం బాగులేకపోతే ఎంత నష్టం. ఇప్పుడే నేను బోరుభద్ర పిహెచ్సి కలెక్టర్ గారిని నేను వెళ్ళాం. ఆ రోజు నేనే పిహెచ్సి తెచ్చాను.
వజ్రాములు కీర్తిశేషులు ఎకరా భూమి ఇస్తే బ్రహ్మాండం భవనం కట్టాం. ఈ మధ్యన రెడ్డిస్ ల్యాబ్ వాళ్ళు వస్తే బోరుభద్ర కోస్టల్ ఏరియా నాకు ఇష్టం, మీరు ఆ పిహెచ్సి బాగు చేయండి అని చెప్పాం. అంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఎక్కడైనా సరే సిఎస్ఆర్ ఫండ్స్ దొరుకుతాయా, ఎవరైనా దాతలు ఉన్నారా, అన్నీ ఎదుగుతున్నాం. ఒక దాత దొరికితే రెడ్డి లేబర్ వాళ్ళు పిహెచ్సి బాగు చేశాం. ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా గమనించాలి. మేము అధికారంలోకి వచ్చేసరికి పదహారు వందల కోట్లు గత ప్రభుత్వం రైతులకు బాకీ పెడితే అప్పు తెచ్చైనా సరే రైతులకు ఇబ్బంది కూడదని పదహారు వందల కోట్లు మీ అకౌంట్ లో వేశాం. ఈ రోజు ధాన్యం కొంటే రైతు కష్టాల్లో ఉంటాడు. ధాన్యం కొని ఏడు మాసాలకో ఎనిమిది మాసాలకో డబ్బులు ఇవ్వడం ధర్మం కాదని నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు వేయమన్నాం. నిన్న నాకు ఒక పది మెసేజ్లు వచ్చాయి, అచ్చెన్నాయుడు గారు మీరు నలభై ఎనిమిది గంటలు టైం పెట్టారు కానీ నాలుగు గంటల్లోనే నాకు డబ్బులు పడ్డాయని నిన్న ఆరుగురు ఏడుగురు మెసేజ్లు పెట్టారు. That is government, అది ఇచ్చిన మాట. ఇవన్నీ ఆన్లైన్ లోనే ఉండాలి. ప్రతి బాటిల్ ఆన్లైన్ పేమెంటే చేయాలి, డబ్బులు తీసుకోవడానికి లేదని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడ ధరలు పెంచకుండా చేయమని చెప్పాం. బెల్ట్ షాపులు కఠినంగా ఉన్నాం. మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను, చాలా గ్రామాలు ఉన్నాయి, ముందే నేను చెప్పకపోతే జరిగిన తర్వాత మళ్ళీ పేపర్లు రాస్తాయి, పెద్ద నాయకులు అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులకు ఎలా వేస్తున్నారని మళ్ళీ పేపర్లో రాస్తాయి. ఎవరైనా సరే బెల్ట్ షాపుల గురించి ఎలా వేసినా ఎక్కడైనా అటువంటి జరిగినా నా నియోజకవర్గంలో కఠినంగా నిర్ణయం తీసుకుంటాను. కార్యకర్త అయినా నాయకుడైనా పది ఓట్లు పోయినా భయపడిన కానీ అలాంటిది మాత్రం ఎక్కడ జరగకూడదు. ఎలా వేయడం ఏంటి? నీ వచ్చిన వర్గాలకు ఎప్పుడైనా జీతాలు పడ్డాయి ఒకటో తారీఖు? ఎప్పుడైనా జీతం ఒకటో తారీఖు చూసారా? పదిహేను పదహారు నెలాఖరు వరకు జీతాలు వచ్చాయి. ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున జీతాలు ఇస్తున్నాం, పెన్షన్ దారులకు పెన్షన్ డబ్బులు ఇస్తున్నాం. ఒక్కొక్కటి సరిచేసి ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని మేలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. కంపెనీలు వస్తాయి, అప్పు అప్పు ఆడటం తప్పు కాదు. అప్పు ఆడేసి అభివృద్ధి మీద పెట్టకపోతే ఆదాయం రాదు. ఒక వెయ్యి కోట్లు అప్పు చేస్తే కనీసం అరవై పర్సెంట్ అభివృద్ధి గురించి పెట్టాలి. ఒక ప్రాజెక్ట్ అయినా కట్టాలి, ఒక పరిశ్రమ అయినా కట్టాలి, ఒక మంచి రోడ్డు అయినా వేయాలి. అప్పుడు దాని ద్వారా ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే అప్పుడు పేదవారికి పంచడానికి డబ్బులు ఉంటాయి. వెయ్యి కోట్లు అప్పు చేసి అంతెందుకు, ఒక కుటుంబం ఉంది, జోబీలో వెయ్యి రూపాయలు ఉంటాయి. వెయ్యి రూపాయలకి వందో వందో తోడైతే ఖర్చు పెట్టగలవు. ఆ వెయ్యి జోబీలు ఉందని వెయ్యి ఖర్చు పెట్టిస్తే తర్వాత నీ పరిస్థితి ఏంటి?